ఓయి వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనులను ప్రశంసించిరా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా? కానీ అంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మహితులు కలుగా సాహస కృత్యములు చేయు సమయమున నిర్వాహకములకునే వలదని బాహిరముగ చేయు ధర్మవచనములందు. కావున కులముల నరించు దుష్టచేష్టలు నివారింప పూను కంటే పెద్దలు పెద్దలు ఓరకులటియే పరమధర్మము. అత్యుత్కటైః పుణ్యపాపైర్హేమ భావార్థతే అని శాస్త్రములు వాకులుతున్నవి. దుర్యోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయములు ఈ అంగరాజులకుందప్ప తక్కిన వారికి తెలియదు లేదేమి కచ్చియమాంది. కౌరవుల కాచు తలంపున సంధి చేయగా కచికనే ఉదయించి హరి మంచి యోచతో చెప్పుచుండగా అచ్చపు రాజభక్తి గల కంతయు వెల్లడి చేయు ఈ మత్సరి ఈ మత్సరి సూతపుత్రుడు అభిమానము చే కలహింపజేసి. ఆ
కథనము చేయవచ్చిరని కాది నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాన ధనుర్వేద సారా ఆచార్యపుత్ర. ఏమిటి కచ్చియ మార్పి కౌరవుల కాచు తలపున వచ్చిన ఈ హరి? ఈ హరి కౌరవుల కాచు తలపుననే వచ్చను, లేక కపట నాటకములతో కుటిల నీతితో కౌరవులను ససైన్య సమేతముగా పాండవులచే దురమించి సర్వ సర్వంసహ భూమండలమును ఆ యుధిష్ఠిరుని చే ఏమించుటకే ఉదయించను. నీవే ఎరుగుదువు. అర్ధకుడవు ఒదిగి ఓ మూల కూర్చుండట నేర్చుకునము. కథనము చేయవచ్చినది తండ్రి, కథనము చేయవచ్చినది తండ్రి, ముకుందుని మాట చొప్పునను బెదరి. సుయోధనుండు తన భీమము నీరము పాలు చేసిన బెదరక సూతనందనుడు వేదురోజారు చతుస్సముద్రములు సదరము గల్వని పురవి క్షేత్రవ శూన్యము చేయకుండగా
ఓరి అనిఖవాచార రాధానందన, ఇంకా ఎన్ని నాళ్ళు బీరములు పలికిదవురా? విరజాభోధంబుధారా విషరమువలే కుంగి భుజము నక్త భాగంబులు నిండల్ వేలు బాణంబులెన్నడము నీకు గాండీవి. కర్ణ, నిన్ను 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 కోరి పాలు తాత నిన్ను నిలువంతులను వెంటాడెత్తు వెంటకాలని గర్వము వలదు, గర్వము వలదు, ఉగ్రపు యుద్ధము.
పరుల ఘనతను నిరతంబు ప్రస్తుతించి బ్రతుకులించెడు నీకేల పౌరుషము. సమరమందను శాస్త్రము చర్చగాదు, సమరమందను శాస్త్రము చర్చగాదు, వాలు కత్తుల నా మాటకేమి సుమ్మా.
తండ్రి గురునందన, మనమందరము కార్యార్థి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోజన యోచింపాలని కదా. మీకు ఈ అకారణ పరస్పర కలహం లేదా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపము. పెద్దవాడనైనా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. మా సుయోధనుడెక్కడా? నాయనా దగ్గరకు రమ్ము.
ఇతడేదో త్వరగానే పలుకులు పలుకు కానీ విన్నను తండ్రి.
కుమారా, ఇంద్రియ దుర్మదంబు మొదలే తెగదుంచి మనంబు వంచి నిష్టం త్రిగుణంబు మాపెడు విచారము సేయు మునీంద్రులే. ఏ దయా సాంద్రుని రూపు చూడకు సారక పొందుదురు. అట్టివాడు వచ్చెను ద్రుహిణేంద్ర వందితుడు చేరువకు అని కల్గి దూతయై. ఆ ఆ కావున అయ్యనర్థ మాటలు నిరాకరించగా ప్రత్యుత్తరం తెలుపు నాయన.
తండ్రి, నేను కొత్తనేమన్నని వెనుక సంజయుడు చెప్పిన మాటలే నీ తొడుగు చెప్పు.
నాయన
దానికి నేను అంగీకరింపనని ఎరుంగని వారు ఎవరున్నారు తండ్రి? ఎవరున్నారు?
తండ్రి, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ ప్రభుతులకు మన మహారథులు అందరూ సంధి పొడంబరుట ఎందే కృతనిశ్చయులై ఉన్నారు.
ఓహో
వారైనను ఐదూరిచ్చిన చాలు మాగనిరట అన్యాయముగా ఏలదాయాద వేషము మేడి సంగరము సేయంగాలరే. నీకు కర్ణాదులుగా భయం మింగేలాయను ధైర్యముండగాబోలు. నేడే గెలుపము కవ్వడిలో దొడరు వారు వారులు నా మూతలను.
పితృదేవా,
నాయన.
చెప్పవలసిన వారు కావున చెప్పింది. కానీ ఐదోళిచ్చిన చాలును నేనేమి అవిశేష విధములెందను దయాదులు కబురంపిన నేను ఈ నలదుగా వారికి ఓడుటే అగుగాదే. ఆ ఆ ఆ వారు బలవంతులై మమ్ము జనకుదురని కలనైనను తలంపకుడు తండ్రి. సమరము చేయవే బలము చాలిన రణసూరులకు రణసూరులైన ఆ పాండవులు సమరము సేనలే బలము చాలిన నలుగురు చూచుతుండ పెడ్లము పెదవానికే కటకటంబడ చూచుచు ఊరకున్నురా. మమతయు మానము అవమానము సిగ్గును లేని వారి నెయ్యము తగునటయ్య భూమి పరులందరూ నవ్వరటయ్య చేసిన అదేనుగాక నా దక్షిణ భుజస్కంధమైన నాగేంద్రుడు నేను తమ్ములను సంగ్రామముగా నిల్వ నాగాదేశుడను నట్టుగాక ఎదుర సఖ్యమునే ప్రధా భ్రాంతి కాని ధర్మం గాన కెరుగుదుర పన్నెండేళ్ళు తేజోబల ప్రాధాన్యంబు కలట్టి రాత కొడుకుల్ పౌరవ్య వంశాగ్రణి తమ్ముని తనయులకు పాలింపనిదవు. ఎవరయ్యా నీకు తమ్ముడు?
నాయనా,
యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్వనీ దేవతలా, లేక పాండులు పాలుడా?
అయ్యా
ఎవరయ్యా నీకు తమ్ములు? శత శృంగ పర్వతము మీద పుట్టిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగ భంగములుట్టుటకు అంతటి వెర్రివాడు కాదు ఈ సుయోధన సార్వభౌముడు.
కుమారా, నాయనా, నీకు అప్రస్తుత ప్రశంస హేలా తీగ గడిపిన డొంకంతై గగును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదంటివేని ఆ వచనములు తెలిపి ఈ సభాసదులను ఒప్పింపము తండ్రి.
అటులనే ఓ సభాసదులారా, కురుపితామహులారా, నేడు ధర్మశాస్త్ర ప్రశంస వచ్చినది. ఏది ధర్మము, ఏది అధర్మము? రాజ్యమును జ్యేష్ఠ కుటుంబములోని వాడు పరిపాలించుట ధర్మమా? కనిష్ట కుటుంబంలోని వాడు పరిపాలించుట ధర్మమా? రాజ్యమును జ్యేష్ఠ కుటుంబంలోని వాడు పరిపాలించుట ధర్మమున ధర్మశాస్త్రమును ఘోషించుతున్నవి కానీ కనిష్ట కుటుంబంలోని వాడు పరిపాలించుట ఏ ధర్మశాస్త్రము ఘోషించుటలేదే.
మా తండ్రి గారు పుట్టుకచే అంధులు, అంధులు కావున మా పిల్ల తండ్రి పాండురాజు రాజ్యమేలును. మేము అంధులము కాదు కదా కౌంతేయులకు భాగమిచ్చుటకు. మా తండ్రి గారి అవివేకం మూలన వారికి ఎట్లో ఎంతో అర్ధరాజ్యం వచ్చినది. దానినే తార్కాణంగా కైకొని మా పైకి దాడికి వెళుతున్నారు. ఇది కేవలం అధర్మము, అన్యాయము, అక్రమము. బావా కృష్ణ, సంధి చేటుకు వచ్చింది. సంధి చేటుకు వచ్చిన వాడవు శాంతి వచనములు పలుకక, మా సమాధాన వచనములు వినక కౌంతేయుల బల పరాక్రమం గురించి మమ్మ పొగడుతూ మమ్మ బెదరించుతుంటివి. రణసూరులు రణసూరులని మమ్మ బెదరించుతుంటివి. నీ బెదరింపులకు భయపడిపోయి సుయోధన సార్వభౌముడు రాజ్య భాగం ఇచ్చుడని తలంచితేవా బావా? ఏమనుతున్నారు? ఐదోళ్ళిచ్చిన చాలునంత అడుగుతున్నారు. ఒక ప్రస్థము, వారణావతము, జయంతము, హస్తినాపురముతో కలిపి మరి ఒక పట్టణం ఇచ్చిన చాలునంతో అడుగుతున్నారు. అవి నావి కానివి, నాకు లేనివి. నేను ఇంకొకరికి దానము చేసిన పట్టణములను వారికి ఎట్లు కట్టబెట్టగలను? ఇది సంధి పుస్తక విధానమా? సంధి మార్గమా? ఐదుగురికి ఐదు ఇచ్చినతో నా నూరుగురు సోదరులు ఏమి కావాలి? మా తమ్ములు కూడా మా పైకి దాడికి వెడలనా? వారు ఐదుగురు, మేము నూరుగురము కలిసి ఈ సువిశాల సామ్రాజ్యమును ఖండ ఖండములుగా విభజించుకున్నతో ఎవరికి ఎంత ఎంత ఎంత? ఈ సువిశాల సామ్రాజ్యమును ఖండ ఖండములుగా విభజించుటకు భిన్న సంస్కృతితో, భిన్న నాగరికతతో దేశము చిన్న భిన్నమైన ఇది దేశ ప్రజలకు శ్రేయస్కరమా? ఇది రాజనీతియా? ఇది రాజధర్మమా? కావున పాండవులకు ఐదుళ్ళు కాదు, వాడి సూది మొన వాడి సూది మొన మోపిన భూభాగము కూడా ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను. జయము పరాజయము తగర గెలిచితినేని, తగర గెలిచితినేని ఈ జగతి ఏలుగులలో అనుజన్ములు తమ్ములు కొలువా. శత్రువులు గెలిచినేనియు సపరివారముగా అనుభవించదనాక లోకానుభవము. ఆ
కుమార, నీవు యుద్ధమందే కృత నిశ్చయుడు ఇంటివి. తోక తొక్కిన మహానాగముల కరణి మనపై కొరక తలచుతున్న పాండవుల బలపరాక్రమములు తలచుకున్న కొలది నా కడుపులో చేయి ఎత్తి కలుచుతున్నది. వాయునందనుండు జరాసంధ, హిడింబ, కీచకులను చంపినను విన్న నాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయుల ఐదుగురిలో ఒక్కరి చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించనని కూడా విని ఉంటుంది. అందు భీమసేనుని చేతంబడుటకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి. కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణమును నిలుపుకొని మమ్మీ దుఃఖపారవాదము నుండి దాటిపోము తండ్రి. భరత కులంబు వేరు నిలువందగుడాయని తల్లి వేడ వ్యాస ఋషి మఖామనీషి మన సంగతి నిలిపెగదయ్యా. తాత సంసరణము పరమ సమ్మమున పెంచగదయ్యా. దాని నేల అలమగమై కుటుంబ కలహమున త్రుంచెదవయ్య పుత్రగా. ఆ, ఆ,
భరత కులమునకేల లోపము.
నాయనా
తండ్రి కుడి చెప్పుతుండగా ఏల ఇంట్లో మంగళవాక్యములు పలికితివయ్యా. భరత కులమునకేల లోపము, రెండు తెగల వారు అని తచ్చుట ఎందేమి కలదే. సంధి చేసిన తప్పునా చావు,
అయ్యా.
సంధి చేసిన తప్పునా చావు, గురుని శాపవచనము నిజముగా జరుగునేది. సంధి చేసిన తప్పునా చావు. పిచ్చి సంజయుల మాటలు విన్నది మొదలు, ఆనాడు పిచ్చి సంజయుల మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయపడుతున్నారని భ్రమపడుతున్నారు. ఇది కేవలము పొరపాటు, పొరపాటు, పొరపాటు. కామ క్రోధాదులకు వస్తులైన వాడు ఎన్నటికీ వర్తించరు తండ్రి. అట్లు వర్తించితేనే వారికి దైవత్వమే నిలువదు. వారు మనుషులతో సమానము, మేమును మనుషులమే. వారి బల పరాక్రమముల కంటే మా పరాక్రమములే ఎక్కువ. కావున భవిత ముందే నిర్ణయించుకుంటుంది. దాన్ని ఆలించి స్వస్థత కైకొనుతాను. అరికగటాకు పాండవులనందరినీ
అయ్యా,
అరికగటాకు పాండవులనందరినీ ద్రుపదత్వ జాతుతో వగరు ఘనత్వతో నృపతి వర్గముతో అగ్రమెంతో స్వస్థముగని పునరింతురు యజ్ఞములు కాంచనములు మడులగ్రహారములు కరులకు ఇట్టు విప్రులు అఖండవధాన్యులు తల్లు మెచ్చగ.
ఈ సోదరుని మైత్రియే నా కులములకింతటి చేట్పాటు తెచ్చినది. ఓరి కురుకుల కాంతరథ రాధేయ, రాధేయ, ఇంకేమి చేయించదవురా? కలసి నీర క్షీరముల భాతి, కలసి నీర క్షీరముల భాతి ధనరారదగు బిడ్డలకు పగలరావి నీవు. ధర్మరాజును మాయదారివై రావించి వంచించి సూదమాడించి నీవు. ద్రుపద మహారాజును సుతలు రక్షకీడించి గుట్టంబు పెంచి నీవు. కూడుగుట్టకు దూరుగుల చేసి పాండవ వీరులను అడవి కంపించితీవు. సంధి పొసగింపవచ్చిన శౌరితోడా, సంధి పొసగింపవచ్చిన శౌరితోడా అడ్డదిడ్డములాడించి అముపుచుంటివి. ఇచ్చవచ్చిన నీది చేయింపుము అవునా? భరత వంశంబు బ్రతుకు నీ పాలబడియే. ఆ
కురుకులేశ్వర, నీ కుమారునితో మైత్రి గావించిన రాధేయులకు తగిన బిరుదు నేర్పించితివి. గలవు నీ కన్న కొడుకులతో సమముగా పెంచితే నీవు. మా కుటుంబము నీదు మాటలకు ఎదురాడరాదుగా నీ నీవెరుంగని పని చేసినవారు చెప్పుమా. రాజా, పాండవుల యందు అంతగా నీకు నిక్కముకు వాత్సల్యమే ఉన్న ఎడల పరుల దూరము వారిని పంపించి ఈ వేళ ఉర్వగ సర్పము ధారవోయగా స్వతంత్రత్వము లేకుంటివో ధరణీ నాయక ధరణీ నాయక ఏల ఇట్ల ధిరి చేత పాము చంపించు నెర్పది చందమున మెచ్చులాడెదవు. మీ వారందరూ ఆలింపగ ఆ ఆ.